హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. రోజు పొద్దున పొద్దున్నే వ్లాగ్స్ ఏమైనా షేర్ చేస్తున్నాను అని అంటే నేను ముగ్గేసే దగ్గర నుంచి షూట్ చేస్తాను కదా, కానీ ఈరోజు నేను మొత్తం ఇంట్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత షూట్ చేస్తున్నాను అనమాట. ముగ్గేసేసాను, బయటంతా గాలికి ఎండిపోను కూడా ఎండిపోయింది, ఎండ వచ్చేసింది కదా. దుప్పట్లు వేసానండి, ఆ దుప్పట్లు కూడా ఆరేసాను. తర్వాత ఇంకొక వరుస వేయాల్సిన బట్టలు ఉన్నాయి, డైలీ వేర్ మేము వేసుకునే బట్టలు, అవి కూడా మిషన్లో వేసాను. అవేమో ఇంకా అవుతా ఉన్నాయి. మొత్తం పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి అవుతుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చేసరికి సండే రోజు వ్లాగ్ అనమాట. సండే అంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా గొడవ గొడవ చేస్తూ ఉంటారనమాట. నేను వాళ్ళతో పాటు గొడవ చేసినంతసేపు చేస్తాను, ఆడినంతసేపు ఆడతాను. తర్వాత తర్వాత మరీ ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు ఆడుతున్నాను అనుకోండి, వాళ్ళ గొడవ ఇంకొంచెం ఎక్కువ అయిద్ది. వీళ్ళు కొంచెం ఎక్కువ చేస్తున్నారు అనుకున్నప్పుడు మాత్రం నేను కొంచెం కంట్రోల్లో పెట్టడానికి చూస్తాను అనమాట. నాకు మంచి టైం పాస్ అయ్యిద్దండి పిల్లలు ఇంట్లో ఉంటే. బట్ కొంచెం షూటింగ్ పనులు ఉన్నాయి, వీడియోస్ పనులు ఉన్నాయి అన్నప్పుడు మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. వాళ్ళని కొంచెం గట్టిగా చెప్పేసి పక్కన కూర్చోబెట్టేస్తా. కొంచెం వింటారులేండి, మరీ అంత ఇబ్బంది ఏం పెట్టరు, వింటారు. ఎప్పుడో ఒక్కసారి మాత్రమే సతాయిస్తారనమాట. ఇంకా పిల్లలంటే అలానే ఉంటారు కాబట్టి నేను కూడా వాళ్ళతో పాటు కొంచెం గొడవ చేస్తా. ఈరోజు పూజ మా ఆయన చాలా చక్కగా చేశారండి, బాగుంది. నాకు ఎందుకనో రోజు కంటే నాకు ఏ రోజుకి ఆ రోజు అట్లానే అనిపించదులేండి. నిజం చెప్పాలి అంటే పూజ చేశాము అంటేనే ప్రశాంతంగా ఉంటుంది కదా. ఎప్పుడు చూసినా అనుకుంటా ఈరోజు బాగుంది, ఈరోజు బాగుంది, ఈరోజు బాగుంది అని చెప్పేసి. ఇంకట్లా ఈరోజు ఎందుకనో వైట్ అను పింక్ కాంబినేషన్ బాగుంటుంది కదా, అట్లా గులాబీ పూలను చామంతి పూలు, వైట్ కలర్ చామంతి పూలు తీసుకొచ్చి పెట్టారు. ఆ రెండింటి కాంబినేషన్ బాగుండటం వల్ల ఏమో తెలియదు కానీ కొంచెం అలంకరణ మంచిగా చేశారు, పువ్వులు మంచిగా పెట్టారు అని అనిపించింది నాకు. పూజ రోజు మా ఆయనే చేస్తారండి, కొన్ని స్పెషల్ డేస్లో మాత్రమే నేను చేస్తా. ఆయనకి చెప్పాను, చాలా వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఏం చెప్పను. అయితే ఇంకా క్లీనింగ్ పనులు అయిపోయినాయి, పూజ చేసేసారు. టిఫిన్ వచ్చేసరికి ఈరోజు గారెల గారెలండి. గారెలు అంటే మామూలుగా మినపప్పుతో చేసే గారెలు అయితే కాదు. ఇవేంటంటే లాస్ట్ టైం నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు మనకి మిక్స్డ్ దాల్ అని చెప్పేసి అమ్ముతారండి. అవి తీసుకొని వచ్చా. దీంట్లో ఏమేమి ఉంటాయి అంటే పెసలు, అలసందలు, తర్వాత ఎర్రకందిపప్పు, ఇట్లా మనకి ఒక ఫోర్ ఫైవ్ ఉంటాయి. మరి అవి వాటిని ఏమేమంటారో నాకు టైంకి పేరు గుర్తు రావట్లేదులే కానీ అద్దోండి వీడియోలో చూపించిన పప్పులన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అవి తీసుకొచ్చాము. చాలా రోజుల నుంచి వీటితో ఏం చేయాలి ఏం చేయాలి అనేది నాకు అర్థం కాలేదన్నమాట. అయితే ఇంక అలానే అట్టు పెట్టా. మా ఆయన మా ఆయన కావాలని తీసుకున్నారు. నిజం చెప్పాలంటే నేనైతే వద్దని చెప్పాను. ఎందుకులే కావాలంటే మనం సపరేట్ సపరేట్గా తీసుకుంటే మనం ఏదన్నా జావ చేసుకోవడానికో వేరే ఏమన్నా చేసుకోవచ్చు, ఇట్లా మిక్స్డ్ దాల్ ఎందుకు వద్దులే అని అన్నాను. కానీ మా ఆయన కావాలని లేదు తీసుకుందామని చెప్పేసి తీసుకున్నారు. అప్పటి నుంచి నాకేం అర్థం కావట్లే, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అని. సరే గారెలు చేద్దాము, వీటితో అయినా చెయ్యొచ్చు కదా అని చెప్పేసి పప్పు అయితే నానబెట్టానండి నైట్. ఇంక పొద్దున్నే మొత్తం కూడా మిక్సీ పట్టేసి అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, జీలకర్ర, కొంచెం క్యారెట్ కూడా వేసానండి. మొత్తం మిక్స్ చేసి గారెపిండిలాగా అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ ఈ పప్పుతో మనకి గుగ్గిళ్ళు చేస్తారండి, మనకి శనగ గుగ్గిళ్ళు దేవుడి దగ్గర ప్రసాదంగా పెడతారు కదా, గుగ్గిళ్ళు చేద్దామని చెప్పేసి అనుకున్నాను.
ఆ
కానీ మళ్ళీ ఎందుకనో చాలామంది అలసంద గారెలు చేస్తూ ఉంటారు కదా, మనం ఇలా మిక్సీ దాల్తో చేస్తే ఎలా ఉంటుంది ఒకసారి ట్రై చేద్దాము. అందులోనూ అన్నీ హెల్దీ పప్పులే కదా. ఇప్పుడు మనకి పప్పులు అంటేనే పప్పు దినుసులు ఇవన్నీ అంటేనే మంచి ప్రోటీన్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది కదా. అలా గుగ్గిళ్ళు చేసేదానికంటే గారెలు చేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి గారెపిండి పోసేసి రెడీగా పెట్టేసుకున్నాను అండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి గారెలు అయితే వేసేస్తున్నా. సేమ్ ప్రా మనకి గారెలు ఎలా చేసుకుంటామో మినప వడలు అలానే, కాకపోతే వీటి టేస్ట్ డిఫరెంట్గా ఉందండి. నాకు నాకు చిద్వికి సారీ నాకు చైత్రాకి మా ఆయనకి నచ్చాయి, మేము ముగ్గురు మంచిగానే తిన్నాము. కానీ చిద్వికి ఎందుకనో నచ్చలేదనమాట. బేసిక్గా వాడికి గారెలు అంటే చాలా ఇష్టం, అయితే ఎక్కువగా కొంచెం తింటాడు ఇష్టంగానే. కానీ ఈ అలసంద గారెలు ఎందుకనో వాడికి అంత బాగా నచ్చలేదు. కంపేర్ చేసినట్టున్నాడు ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి, వాడికి అంత బాగా నచ్చలేదు. అందుకని అంత ఇష్టంగా ఏమీ తినలేదనమాట. కానీ హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి పిల్లలు ఏమన్నా తినరనుకోండి, నేను కూర్చొని దీంట్లో ఇది ఉంటుంది, ఇది ఇంత ప్రోటీన్ ఉంటుంది, తినాలి, హెల్త్కి మంచిది, నచ్చకపోయినా తినాలి అని చెప్పేసి ఒకటి రెండు ఎలాగోలా పెట్టేస్తూ ఉంటా. అన్నీ కుదరదు, కొన్నిసార్లు మాత్రం ఇంక దగ్గరుండి పెడతాను అనమాట. ఏమండి దగ్గర కూర్చోబెట్టి పెట్టేంత టైం ఎక్కడుండదు చెప్పండి మనకి. అంటే ఆఫ్టర్నూన్ టైంలో నాకు ఖాళీ ఉంటుంది, కానీ ఆఫ్టర్నూన్ టైంలో నేను కూర్చోబెట్టి పెట్టడానికి వాళ్ళు ఉండరు కదా, స్కూల్కి వెళ్ళిపోతారు కదా. ఇంక అందుకని చెప్పేసి నాకు ఖాళీ ఉన్నప్పుడు ఏదైనా ఒక మంచి స్నాక్ ఏదైనా చేశాను, లేదంటే ఒక మంచి టిఫిన్ ఏదైనా చేశాను అని అంటే వాళ్ళు తినకపోయినా సరే నేను కొంచెం టైం పెట్టుకొని కూర్చొని ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంటుంది, దీనివల్ల ఈ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, తినాలి అని చెప్పేసి నాకు తెలిసినది ఏదో వాళ్ళకి చెప్పి తినిపిస్తూ ఉంటా. చిద్వి కూడా వింటాడు, అవునా ఇలా ఉంటుందా అని చెప్పామనుకోండి కొంచెం ట్రై చేస్తాడనమాట, కొంచెం చెప్పిన మాట వింటాడు బాగానే. చైత్ర నాకు వినేది తక్కువ, నేను చెప్పిన అంత బాగేమి వినదులే కానీ అంటే విననట్టే ఉంటుంది. అంటే ఇప్పుడు డాటర్స్ అందరూ ఫాదర్కి కనెక్ట్ అవుతారు, సన్స్ ఏమో మదర్కి కనెక్ట్ అవుతారు అని అంటారు కదా, అమ్మ కొడుకు అట్లా అంటూ ఉంటారు కదా. మా ఇంట్లో కూడా సేమ్ అండి. నేను చెప్తే అంత బాగా ఏం వినదు, కాకపోతే మా మా ఆయన పార్టీ అనమాట, ఆయన చెప్తే వింటది అట్లా. ఆయన లేకపోతే మళ్ళీ ఇంకా నేనే గతి, నా దగ్గరే నా చుట్టూ తిరుగుతుంటుంది. ఆయన ఉన్నప్పుడు మాత్రం ఆయన దగ్గరే కూర్చుంటుంది అనమాట. అసలు నీతో నాకేం పని అన్నట్టు ఉంటుంది అనమాట ఆయన ఉంటే మాత్రం. ఇంకట్లా గారెలు అయితే వేసేసి పిల్లలకి ఇచ్చేసానండి. వాళ్ళు తిన్న తర్వాత మా ఆయన కూడా తినేసి వర్క్ ఉందని చెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకొంచెం మాకు టైం దొరికింది. నేనేమో ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నా, కూర్చొని పిల్లలు ఆడుకుంటా ఉంటే వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నానన్నమాట. చైత్రాకి ఆ గిఫ్ట్ మీకు గుర్తుందా, మన సబ్స్క్రైబర్ చైత్రాకి ఇచ్చారు గిఫ్ట్. ఇంకా ఆ బొమ్మతో ఆడుతానే ఉందండి. దాన్ని అసలు ఎలా అంటే అలా చేసేసింది, ఎంత ఆడిద్దో ఆ బొమ్మతో. పెద్ద బొమ్మ ఉంది, ఆ బొమ్మను ఆమెకు పట్టుకోవడానికి కుదరట్లా, ఆమె చేతులు సరిపోవట్లేదు. బర్త్డే రోజు వచ్చింది గిఫ్ట్. ఇదేంటంటే కాస్త చిన్నగా ఉంది కదా, మా పాప, మా పిల్ల, మా అమ్మాయి అని చెప్పేసి బుజ్జగిస్తూ దానికి అన్నం పెడుతుంది, పౌడర్లు రాస్తుంది, బొట్టు పెడుతుంది. ఈ సాటర్డే సండే వచ్చాయి టూ డేస్ అని అంటే ఇంకా బొమ్మలతో ఆడుకుంటా కూర్చుంటుంది అనమాట. ఉయ్యాల ఒకటి వేస్తుంది, ఇంకా దాని ఇష్టం ఇష్టం వచ్చినట్టు బాగా ప్యాంపర్ చేస్తారండి పిల్లల్ని, మంచిగా ఆడిస్తుంది. ఎవరైనా చిన్నపిల్లలు ఎక్కడైనా కనిపించినా సరే వాళ్ళని దగ్గర తీసుకుంటుంది. ఏమీ చిన్నది, ఇంకా వాళ్ళని ఏమి ఎత్తుకుంటే చెప్పండి, అయినా సరే వాళ్ళ దగ్గరికి వెళ్తానంటది, ఆడుకుంటానంటది. నాకేమో భయం, ఎక్కడ పడేస్తుందో ఏంటో అని చెప్పేసి. అంటే ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, వెళ్ళినప్పుడు ఇంకక్కడ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే అట్లానే ప్యాంపర్ చేస్తూ ఉంటుంది అనమాట, ఆడుకుంటూ ఉంటుంది. ఇంక అట్లా మధ్యాహ్నం కొంతసేపు అట్లా టైం దొరికింది, అందరం మంచిగా టైం స్పెండ్ చేసాం. ఇంక అంతే అండి. వర్షాలు మాకు ఈ సైడ్ కొంచెం ఒక మూడు రోజుల నుంచి మూడు రోజుల నుంచి ఏమో కొంచెం వర్షాలు పడుతున్నాయి బాగానే. నేనేదో ఫోజులు పెట్టుకుంటా వర్షం పడుతుందని మీతో షేర్ చేయాలి అని చెప్పేసి వీడియోలు తీసుకుంటా కూర్చున్నా. అయితే బయట మంచం ఉందన్న విషయం నాకు గుర్తులేదు. ఒక మంచం బయట పడేస్తామండి, ఎందుకంటే చైత్ర చైత్ర పరువు పోద్దాం ఇప్పుడు, ఆమె టాయిలెట్ పోస్తుంది ఇంకా. అయితే ఆ మంచం టాయిలెట్ పోసింది అని అంటే బయట పడేస్తాం కొంచెం ఎండకి. అంటే రోజు కడగాలంటే కష్టం కదండి. అంటే అట్లానే రోజు ఏం పోయదు, ఎప్పుడైనా ఇట్లానే చల్లగా ఉంది వర్షాలు పడుతున్నాయి అనుకున్నప్పుడు ఇంకా తెలియదు కదా పిల్లలకి, నిద్రలో పోసేస్తూ ఉంటారు కదా, అట్లా పోస్తారని చెప్పేసి మేము ఏం చేస్తామంటే వాళ్ళు యూస్ చేసిన మంచం మేము బయట పెట్టేస్తాం, ఎండకు కొంచెం ఆరుతూ ఉంటుంది కదా అని చెప్పేసి. కానీ ఇక నాకు గుర్తులేదు ఆ విషయం, ఏదో ఫోజులు పెట్టుకుంటా వీడియోలు తీసుకుంటా కూర్చున్నా, తీరా చూస్తే అక్కడ మంచం తడిసిపోతుంది అనమాట. అందుకని వీడియోలు పక్కన పెట్టేసి ముందు ఆ మంచం తీసుకొచ్చేసి ఇటు కొంచెం వాన పడని వైపుకు నెట్టేశాను. ఆ తర్వాత మన ఆనవాయితీ సాంప్రదాయాలు కొన్ని ఉంటాయండి, అలాంటివి మనం పట్టించుకోకుండా ఫాలో అవ్వకుండా అస్సలు ఉండకూడదనమాట. అందుకని వర్షం పడుతుందని చెప్పేసి అప్పుడు వీడియో ఆపేసిన మన సాంప్రదాయాన్ని మనం కంటిన్యూ చేయాలి కాబట్టి వీడియోలు అయితే తీసుకుంటున్నాను. బాగా పడుతున్నాయండి, ఎందుకనో తెలియదు, ఒక రెండు మూడు రోజుల నుంచి మంచిగా వర్షాలు పడుతున్నాయి. అది కూడా ఈవినింగ్ టైంలో లేదంటే ఎర్లీ మార్నింగ్ పడుతున్నాయి, మధ్యాహ్నం టైంలో అంత ఎక్కువేమీ ఉండట్లేదు. ఎప్పుడో మొన్న ఒక్క రోజు పడినట్టుంది అంతేగాని అంత ఎక్కువైతే మధ్యాహ్నం టైంలో ఏం పడట్లేదు. రెండు తర్వాత లేదంటే ఈవినింగ్ టైంలో అలా పడుతున్నాయి. బాగా పడిన కాసేపు అయితే మంచిగానే పడిందనమాట. ఈరోజు ఇంకా వంట స్టార్ట్ చేద్దాము అని చెప్పి లేటుగా స్టార్ట్ చేశానండి వంట కూడా, ఎందుకనంటే టిఫిన్ కూడా లేటుగానే తిన్నాము, అందుకని మధ్యాహ్నం లంచ్ కూడా లేట్ అయ్యిద్ది అనమాట. దానికి తోడు మా ఆయన వచ్చేసరికి కొంచెం లేట్ అయిద్దని అన్నారు. ఆయన వచ్చిన తర్వాత వేడివేడిగా వండుకోవచ్చులే అని చెప్పేసి నేను కూడా కొంచెం లేట్ చేశాను కావాలని. పిల్లలు కూడా ఆకలి లేదన్నారు, దానికోసం ఇంకా అట్లా అట్లా లేట్ అయిపోయిందనమాట. అయితే ఇంకా మధ్యాహ్నం వర్షం పడుతూ ఉంది, చూస్తూ ఉన్నాం, వర్షంలో తడవద్దని చెప్పాను, అందుకని మా వాళ్ళు అడిగి అలిగేసి లోపలే ఉన్నారనమాట. చాలా రోజుల నుంచి నేను హెయిర్కి ఏదైనా ప్యాక్ వేసుకుందాం అని చెప్పేసి ఈ రోజే ఆనియన్ ప్యాక్ అయితే వేసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోతుంది హెయిర్కి ఇలా అప్లై చేసి.
అనుకోండి, కొంచెం మనకి పేస్ట్ లాగా కాకుండా ఇద్దో ఇలా జ్యూస్ వచ్చేస్తుంది. మనం కావాలంటే ఈ జ్యూస్ని అప్లై చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ పిప్పంతా ఉంటుంది ఇబ్బంది అనుకుంటే ఇదో ఇలా పిండేసి ఈ జ్యూస్నైనా అప్లై చేయొచ్చు. నాకు హెయిర్ ఫాల్ బాగా ఉంది, మొన్నటి వరకు అసలు హెయిర్ లేదు. ఇప్పుడు చూడండి, నేను పెద్దగా పట్టించుకోను, పెద్దగా ఆయిల్ ఏం పెట్టను, అందుకని చెప్పేసి నాకు హెయిర్ ఫాల్ ఇవన్నీ కూడా అవుతూ ఉంటుంది. హెయిర్ చాలా థిన్ అయిపోతుంది. అందుకని అప్పుడప్పుడైనా కొంచెం కేర్ తీసుకుందాం, అప్పుడప్పుడైనా ఇలాంటి ప్యాక్లు ఏమైనా వేద్దాము అని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటా. అందులోనే నాకు బాడీలో కొంచెం హీట్ ఎక్కువ ఉంటుంది. హీట్ ఎక్కువ ఉన్నా కూడా మనకి హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. మనం తీసుకునే ఫుడ్ మంచిగా ఉండాలి. బయట పొల్యూషన్ మనం ఏం చేయలేం కాబట్టి, అది మన ఒక్కరి చేతుల్లో ఉండదు కాబట్టి పొల్యూషన్ వల్ల కూడా చాలా హెయిర్ ఫాల్ అవుతుంటుంది. బట్ మనం ఏమీ చేయలేము. కాకపోతే కొంచెం అట్లా బయటకు వెళ్ళి వచ్చినప్పుడు కొంచెం ఏదైనా వీక్లీ వన్స్ అన్నా కొంచెం మంచిగా కేర్ ఏదైనా తీసుకుంటే బాగుంటుంది. అంతకు మించి ఇంకా ఏమీ చేయలేము. ఇంతే అయిపోయింది. హెయిర్ వాష్ ఒక వన్ అవర్ అట్లా ఉంచేసుకుంటా. హెయిర్ వాష్ చేసిన తర్వాత ఎలా ఉందో మళ్ళీ హెయిర్ చూపిస్తా.
ఇంకా నాకు ఎలాగో వన్ అవర్ టైం ఉందండి. హెయిర్ ప్యాక్ ఉంది కదా అని చెప్పేసి ఆ వన్ అవర్ మనం ఏం ఖాళీగా కూర్చొని అవసరం లేదు, మన పనులు మనం చేసేసుకోవచ్చు అనమాట. హెయిర్ ప్యాక్ కానీ ఫేస్ ప్యాక్ కానీ ఏదైనా చేసినా మనకు కొంచెం టైం ఉంది అని అంటే చిన్న చిన్న పనులు చేసేసుకోవచ్చు. కానీ ఈరోజు ఆనియన్ ప్యాక్ వేసుకున్నాను, ఒక వన్ అవర్ మనం అట్లా ఉంచేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏమి ఉండదు. వన్ అవర్ టైం ఉంది కదా అని చెప్పేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వంట వచ్చేసరికి ragisankati, బెండకాయ పులుసు అండి. అయితే మా వాళ్ళు చికెన్ తెచ్చుకున్నారు, నేను నాన్ వెజ్ తినట్లేదు కాబట్టి వాళ్ళ వరకు ఫ్రై చేయమన్నారనమాట. కర్రీ చేస్తే మా పిల్లలు తినరండి, అందుకని చెప్పేసి ఫ్రై చేస్తాను అని చెప్పాను. చిద్వి కూడా ఫ్రై ఇష్టంగా తింటాడు, అందుకని వాడి కోసం పొద్దున ఎలాగో వాడికి ఇష్టం లేని గారెలు వండాను కదా, సరే చికెన్ అన్నా మంచిగా ఎంజాయ్ చేస్తాడని చెప్పేసి చికెన్ ఒక హాఫ్ కేజీ ఏమో తెచ్చుకున్నారనమాట, వాళ్ళ వరకు నంచుకోవడానికి ఉంటుందిలే అని చెప్పేసి. ఇది వచ్చేసరికి ragisankati కోసం ఫస్ట్ బియ్యం అయితే కడిగి పెట్టానండి. ఎప్పుడైనా ragisankatiకి మనం నార్మల్ రైస్ కంటే స్టోర్ బియ్యం తీసుకుంటే చాలా బాగుంటుంది. స్టోర్ బియ్యమే కడిగి పెట్టాను అనమాట. ఆ పక్కనే నార్మల్ రైస్ పెట్టాను. అది మామూలుగా ఇప్పుడు బెండకాయ పులుసులోకి తినొచ్చులే అని చెప్పేసి మామూలుగా అన్నం కూడా కడిగి పెట్టాను. ఇది వచ్చేసరికి స్టోర్ బియ్యం అనమాట. చాలా వరకు అన్నం మెత్తగా ఉడికిన తర్వాతే మనం రాగి పిండి కూడా వేసుకోవాలి దాంట్లో, లేదంటే కొంచెం అన్నం ఉడికి ఉడకనట్టు వచ్చిద్దండి. అందుకని చెప్పేసి మొత్తం కంప్లీట్గా ఉడికిన తర్వాత ఎంత ఉప్పు పట్టిద్దో తెలియదు తెలిసిద్ది కదా, అప్పుడు అంత ఉప్పు వేసేసుకొని తగినంత, ఒకళ్ళు ఎక్కువ తింటారు తక్కువ తింటారు కాబట్టి చెప్తున్నా అండి. వేసిన తర్వాత మనం రాగి పిండి వేసేసి కదిలించకూడదు, మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా ఉడకనివ్వాలి. ఆ తర్వాత మాత్రమే మనం గెంటెతో తిప్పుకోవాలన్నమాట. అప్పుడు మనకు బాగుంటుంది, లేదంటే మనకు అంత బాగా రాగి పిండి కుక్ అవ్వదనమాట.
ఇంకా అందుకని చెప్పేసి ఇంకొక విషయం ఏంటంటే నేను చిన్న డేషాలో పెట్టానండి, మామూలు రైస్ పెట్టినట్టు ఇది సరిపోతుందిలే అన్నట్టు, కానీ సరిపోలేదండి. గంటతో తిప్పుతుంటే అన్నమను రాగిపిండి అంత బాగా కలవలేదనమాట. అదొకటే మైనస్ అయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా దాన్ని పక్కన పెట్టేశాను. ఆ తర్వాత బెండకాయ పులుసు కూడా చేసేస్తున్నా అండి. చికెన్ లాస్ట్లో చేస్తాను, ఎందుకంటే నాకు అసలే మతిమరుపు, చికెన్లో వాడిన గంట టక్కన బెండకాయ పులుసులో కూడా వాడేస్తానేమోనని చెప్పి భయం అనమాట నాకు. అందుకని పులుసు అయిపోయింది అనుకోండి, తర్వాత మనం స్లోగా ఫ్రై కూడా చేసేయచ్చులే అని చెప్పేసి ఫస్ట్ అయితే పులుసు చేసేస్తున్నాను. సండే రోజు వ్లాగు కొంచెం లేట్ అయింది. మనం సండే షూట్ చేసుకున్నామంటే మండే పెట్టేస్తాము, కానీ కుదరలేదనమాట. అందుకని చెప్పేసి అంటే వేరే వ్లాగ్ ఉంది, అందుకని నిన్న పోస్ట్ చేసేసాను. ఈ రోజు కొంచెం లేటుగా వస్తున్నాయండి వ్లాగ్స్, కొంచెం అటు ఇటు అవుతున్నాయి. ఏదో ఒక ఇష్యూ వస్తుందండి, నెట్వర్క్ ఇష్యూనో, లేదంటే నాకు ఓపిక లేకపోవడమో, లేదంటే అదే చెప్తున్నాను కదా వేరే వేరే వీడియోస్ షెడ్యూల్లో ఉండడమో అట్లా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి నేను కూడా ఆలోచిస్తున్నాను కొంచెం వీడియోస్ వెంట వెంటనే పోస్ట్ చేయాలి అని అంటే. ఇప్పుడు అంటే ఒక రోజు లేట్ అయినా సరే వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే పెడుతూ ఉంటాను. షార్ట్ వీడియోస్ కూడా షేర్ చేస్తున్నానండి, సపోర్ట్ చేయండి. తర్వాత ఇక్కడ chickenfry కూడా స్టార్ట్ చేసేసానండి. బెండకాయ ఏంటంటే అటు పక్కన షిఫ్ట్ చేశాను అనమాట. దానికి ఒక పక్కన ఒక ప్లేట్ పెట్టేసి గంటె పెట్టేశాను, దీనికి ఒక గంటె పెట్టేసి దేనికి దానికి గుర్తుపెట్టుకొని మరీ చేస్తున్నానండి. ఇంక అట్లా ఏమైందంటే మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. మనం ఏదైనా ఫ్రై ఫ్రై చేస్తున్నాము అని అంటే ఎప్పుడైనా తెలియకుండా కొంచెం ఉప్పు ఎక్కువ పడిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు దాంట్లో కొంచెం శనగపిండి పౌడర్ శనగపిండి యాడ్ చేసామనుకోండి, మనకు ఆ ఉప్పు అంతా కూడా లాగేస్తుంది, చక్కగా సరిపోయిద్ది అనమాట. అయితే నేను టేస్ట్ చేయకూడదు కదా, నాకు తెలియలేదు ఎంత ఎక్కువైందో ఏంటో. మా ఆయన అడిగితే కరెక్ట్గా చెప్పరండి, కొంచెం అటు ఇటు చెప్తూ ఉంటారు. నాకు అర్థం కాక నేను కొంచెం శనగపిండి ఎక్కువ వేసాను అనమాట. అసలు అచ్చంగా చప్పగా ఉందంట, మా ఆయనకు నచ్చలేదు. మళ్ళీ తర్వాత స్టవ్ మీద కొంచెం కొంచెం లైట్గా ఆయిల్ వేసి మళ్ళీ కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసి ఇచ్చాను. అప్పుడు మాత్రం బాగా నచ్చింది, తినేశారు. తర్వాత ఇక్కడ రాగి ముద్దలు అంటే వేడి వేడిగా ఉన్నప్పుడు రాగి ముద్దలు చుడితే బాగుంటుంది, కానీ వేడి నేను ఎక్కువ పట్టలేనండి. అందుకని ఫస్ట్ దించేసిన తర్వాత పక్కన పెట్టేసా. ఈ కర్రీస్ ఇవి పొయ్యి మీద పెట్టి అవి ఉడుకుతూ ఉన్నప్పుడు రాగి ముద్దలు చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా మొత్తం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో రాగి ముద్దలు అయితే చుడుతున్నాను. నేను ఇవి చేసి కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోతుందండి. నేను రాగి ముద్దలు చాలా తక్కువ చేస్తాను, నాకు ఎందుకునో నచ్చవు, మా పిల్లలు కూడా అంత ఇష్టంగా ఏమీ తినరనమాట. అందుకని చెప్పేసి నేను కూడా పెద్దగా చేయను. కానీ ఈ రోజు మాత్రం చైత్రాకి చాలా బాగా నచ్చాయి. అన్నంలో అంటే నేను అన్నం కూడా వండాను కదా, అన్నం కంటే రాగి ముద్దలోకే బెండకాయ పులుసు బాగుందంట. ఇద్దరు మంచిగా ఎంజాయ్ చేశారు, బాగుందని చెప్పేసి. ఏ కాంబినేషన్ అయినా బాగుంటుందండి రాగి ముద్దలోకి. మనం గోంగూర పప్పు వేసుకున్నా బాగుంటుంది. ముక్కల పులుసు అని చెప్పేసి కూరగాయలన్నీ ముక్కలు కట్ చేసి పులుసు పెడతారు, అదైతే ఇంకా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీసే బాగుంటుంది, చికెన్ కానీ మటన్ కానీ ఏవేవో అనుకుంటారు, కానీ వెజ్ కర్రీస్ కూడా చాలా వరకు మనం కొంచెం గుజ్జుండేలాగా వండుకుంటే చాలా బాగుంటుంది రాగి సంకటిలోకి. ఇంకా అట్లా రాగి సంకటేమో అలా చేసి ఇచ్చాను, అన్నమేమో ఇట్లా ఫ్రై చేసి ఇచ్చా. ఎందుకనంటే బెండకాయ పులుసుతో ఒక ముద్ద తింటూ మధ్య మధ్యలో ముక్కలు నంచుకుంటారు కదా అని చెప్పేసి అన్నమేమో ఇలా ప్లేట్లో పెట్టిచ్చేసాను. ఇంకా మంచిగా తిన్నామండి, చాలా బాగా నచ్చింది. అందులోనూ లేటుగా తిన్నాం చెప్పాను కదా, లేట్ అయ్యేసరికి మా వాళ్ళకి ఇంకా ఎక్కువ ఆకలేసింది అనమాట. చక్కగా తిన్నారు. తర్వాత ఇంకా నేనైతే స్నానం చేసి వచ్చేసానండి. హెయిర్ చాలా సిల్కీగా ఉంది, పట్టుకుంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, తెలుస్తుంది. ఆనియన్ చాలా బాగా హెల్ప్ అయిద్దండి ఎవరికైనా కొంచెం రఫ్ అయిపోతుంది, హెయిర్ ఫాల్ అవుతుంది అని అంటే ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది హెయిర్. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ కూడా చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా.